ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం, అందులో యాభై ఆరవ అధ్యాయం. జనమేజయుడు ఆస్తికునికి వరమిచ్చుట. నిన్నంత ఏంటి, ఆస్తికుడు జనమేజయుడిని ఓ రేంజ్లో పొగిడాడు. కంటిన్యూషన్. జనమేజయ మహారాజు ఇలా అన్నాడు, బ్రాహ్మణోత్తములారా, ఇతడు బాలకుడు అయినప్పటికీ పెద్దవారి వలె మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇతడు బాలుడు కాడు, వృద్ధుడనే భావిస్తున్నాను. ఆనందంగా ఇతనికి వరం ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరందరూ బాగుగా ఆలోచించి మీ అంగీకారాన్ని తెలపండి అన్నారు. సభలోని వారంతా కూడా ఈ విధంగా చెప్పారు. బాలుడు అయినప్పటికీ ఇతడు విప్రుడు కాబట్టి రాజ సమ్మానానికి తగినవాడే. ఇతడు విద్వాంసుడు కూడా, ఇక చెప్పేది ఏముంది? కాబట్టి బ్రాహ్మణ బాలకుడు మీ చేత యథోచితంగా సత్కారింపదగినవాడు, అలాగే తక్షకుడు కూడా వెంటనే రాదగినవాడు అన్నాడు. సూతనందనుడు ఇలా అన్నాడు, శౌనక, ఆ తర్వాత వరం ఇవ్వడానికి జనమేజయుడు సిద్ధమై ఆస్తికునితో నీవు కావలసిన వరాన్ని అడుగు అని అన్నాడు. ఇంతలో హోత మనస్సు అంతా తృప్తిగా లేకపోవడంతో లేచి ఇప్పటి వరకు ఈ యజ్ఞకర్మలో తక్షకుని మంత్రాలతో పిలిచాం, కానీ ఇంతవరకు రాలేదని చెప్పాడు. అక్కడ ఎవరైతే అగ్ని చేస్తున్నారో అతను హోత, ఇంతవరకు రాలేదు ఈ తక్షకుడు, ఇంకా మంటలు బట్టి చనిపోలేదు వాడు అన్నారు. అప్పుడు జనమేజయుడు బ్రాహ్మణులతో, బ్రాహ్మణులారా, తక్షకుడు ఆహుతి అయితే గానీ ఈ యాగం పూర్తి కాదు. మీరు మీ శక్తిని ఉపయోగించి తక్షకుని రప్పించండి, అతడే నా అసలు శత్రువు అన్నాడు. ఋత్విజులు ఇలా అన్నారు, మహారాజా, మన శాస్త్రాలు ఏమి చెప్పాయో ఆ విధంగా అగ్నిదేవుడు చెబుతున్నాడు. ఈ మంత్రాలకు భయపడి తక్షకుడు ఇంద్రుని భవనంలో దాక్కుని ఉన్నాడు. పురాణవేత్త మహాత్ముడు సూతపుత్రుడైన లోహితాక్షుడు యాగ నిర్వహణకు ముందు ఈ యాగం సంపూర్ణంగా జరగదని చెప్పాడు కదా అని గుర్తు చేశారు. లోహితాక్షుడు గుర్తుంచుకోండి, సర్పయాగం సంపూర్ణంగా కాదు అని ముందుగానే చెప్పినవాడు అని ఋత్విజులు చెబితే జనమేజయుడు ఈ విషయం గురించి లోహితాక్షుని అడిగాడు. అప్పుడు లోహితాక్షుడు రాజుతో, మహారాజా, బ్రాహ్మణులు ఈ విషయంలో ఏమి చెప్పారో అది సత్యం అని చెప్పేసి అన్నారు. మహారాజా, పురాణాన్ని తెలుసుకుని నేను ఈ మాటను చెబుతున్నాను. ఇంద్రుడు తక్షకుడికి, నాగరాజా, నీవు నా దగ్గర సురక్షితంగా ఉండు, సర్పయాగంలోని అగ్నిని దహింపలేదని వరం ఇచ్చాడు. యజ్ఞదీక్షను పొందిన జనమేజయుడు ఈ మాటలు విని విచారపడ్డాడు. ఇంద్రుడితో సహా తక్షకుని యాగాగ్నిలోకి రప్పించమని ఆవేశంతో రాజు ఋత్విజులను ప్రేరేపించాడు. అప్పుడు హోత ఏకాగ్ర చిత్తంతో మంత్రాల ద్వారా ఇంద్రునితో కూడిన తక్షకుని ఆహ్వానించాడు. వెంటనే దేవరాజని ఇంద్రుడు ఆకాశ మార్గంలో విమానంలో వచ్చాడు. దేవతలందరూ ఇంద్రుని స్తుతిస్తున్నారు. అప్సరసులు, మేఘాలు, విద్యాధరులు అందరూ అతని వెనకాలే వస్తున్నారు. తక్షకుడు ఆ ఇంద్రుని ఉత్తరీయ వస్త్రంలో దాక్కుని ఉన్నాడు. భయంతో కలత చెంది తక్షకుడు అశాంతితో ఉన్నాడు. ఇక్కడ తక్షకుని వినాశనాన్ని కోరిన జనమేజయుడు కోపావేశంతో ఉండి మంత్రవేత్తలైన బ్రాహ్మణులతో ఇలా అంటున్నాడు, బ్రాహ్మణులారా, తక్షకుడు ఇంద్రుని విమానంలో దాక్కుని ఉంటే ఇంద్రుడితో కూడా తక్షకుని అగ్నిగుండంలో పడవేయండి. చూసారా, మనం ఎవరికన్నా కానీ షెల్టర్ ఇచ్చున్నాం అనుకోండి, వాడు పరమ దుర్మార్గుడు అనుకోండి, వాటితో కూడా మనం కూడా బలి కావాల్సి వచ్చింది అనమాట.
ఇక జనమేజయ మహారాజు ప్రేరేపించిన ప్రకారం తక్షకుడిని అగ్నికి ఆహుతి చేయదలిచి ఇంద్రుడి దగ్గర ఉన్న తక్షకుడిని ఆహ్వానించాడు. అతని పేరుతో అగ్నిలో ఆహుతులు వేశాడు. ఈ ప్రకారం ఆహుతి ఇచ్చాక క్షణకాలంలో ఇంద్రుడితో సహా తక్షకుడు ఆకాశంలో వృద్ధ వ్యధ చెందుతూ కనపడ్డాడు. ఆ యజ్ఞాన్ని చూసిన ఇంద్రుడు మిక్కిలి భయ భయగ్రస్తుడై తక్షకుని అక్కడే విడిచిపెట్టి కంగారు పడుతూ తన భవనానికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత తక్షకుడు భయంతో తల్లడిల్లిపోతూ మంత్రశక్తికి ఆధీనుడై అగ్నిజ్వాలల సమీపానికి వచ్చాడు. అప్పుడు ఋత్విజులు అంటున్నారు, రాజేంద్ర, మీ యజ్ఞ కార్యం విధిపూర్వకంగా సుసంపన్నమైంది. ఇప్పుడు మీరు ఈ బ్రాహ్మణోత్తముడైన ఆస్తికునికి వరం ఇవ్వవచ్చు. అప్పుడు జనమేజయుడు అన్నాడు, బ్రాహ్మణ బాలక, నీవు అప్రమేయుడు, నీ ప్రతిభకు పరిమితమే లేదు. నీ పాండిత్యానికి తగిన వరం ఇవ్వాలని అనుకుంటున్నాను. నీ మనసులోని కోరిక నిర్భయంగా చెప్పు. ఆ కోరిక ఎటువంటిదైనా సరే, ఎటువంటిదైనా అయోగ్యమైన, ఒకవేళ అది కాకూడదైనా సరే నేను ఒప్పుకుంటా, అది నీకు ఇస్తానయ్యా అన్నాడు. రాజా, ఈ తక్షక నాగుడు వేగంగా నీ ఆధీనంలోకి వస్తున్నాడు అని ఋత్విజులు చెప్తున్నారు. అతడు భయంకరంగా అరుచుకుంటూ వస్తున్నాడు. ఈ తక్షకుడు ఇంద్రుని నుండి విడిపడ్డాడు. ఆ తక్షకుడు మంత్రాలయ స్వర్గలోకం నుండి క్రింది భాగానికి వచ్చాడు. ఆకాశంలో గిరగిరా తిరుగుతున్నాడు. అతడు తీవ్రంగా నిట్టూరుస్తూ అగ్నిగుండం సమీపానికి వస్తున్నాడు. అప్పుడు ఆస్తికుడు అన్నాడు, మహారాజా, నాకు వరం ఇవ్వదలుచుకుంటే ఈ సర్పయాగాన్ని ఇప్పుడే విరమింపజేయండి. ఇక ఈ యాగాగ్నిలో సర్పాలు పడరాదు. ఈ వరాన్ని ఇవ్వండి అన్నాడు. ఆస్తికుడు ఈ వరం అడుగుగాని జనమేజయుడు విచారగ్రస్తుడయ్యాడు. అప్పుడు ఆస్తికునితో ఈ విధంగా అంటున్నాడు, బ్రాహ్మణోత్తమ, బంగారం, వెండి లేదా ఆవులు లేదా మరొక అభిష్టాన్ని దేనినైనా నీవు కోరుకో, తప్పక ఇస్తాను. ఈ యజ్ఞాన్ని మాత్రం నిలుపు చేయడానికి ఇష్టపడను అన్నాడు. అప్పుడు ఆస్తికుడు అంటున్నాడు, మహారాజా, బంగారం కానీ వెండి కానీ గోసంపద కానీ నేను కోరను. నీ సర్పయాగాన్ని నిలుపు చేయి. ఆ విధంగా చేస్తే నా మాతృవంశం శుభం కలుగుతుంది. భృగునందన, శౌనక, ఆస్తికుడు ఆ విధంగా అడిగిన తర్వాత మాటకారి అయిన జనమేజయుడు మరల మరల అతను వారిస్తూ, బ్రాహ్మణోత్తమ, నీకు శుభం కలుగుతుంది, వేరొక వరం కోరుకో అని అడిగిన ఆస్తికుడు మాత్రం మరొకటి కోరలేదు. అప్పుడు వేదవేత్తలైన బ్రాహ్మణ సభ్యులందరూ ఒకటై జనమేజయునితో ఈ బ్రాహ్మణోత్తమునికి కోరిన వరం ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. యాభై ఏడవ అధ్యాయం, సర్పయాగంలో ఆహుతైన ప్రధాన సర్పములు. ఇక జనమేజయుని సర్పయాగంలో ఏ ఏ సర్పాలు అగ్నికి ఆహుతయ్యాయో వారందరి పేర్లు నేను వినాలనుకుంటున్నానని చెప్పేసి శౌనకుడు సూతనందనుని అడుగున్నాడు, ఉగ్రశ్రవుడిని అడుగున్నాడు. అప్పుడు ఉగ్రశ్రవుడు ఇలా చెప్తున్నాడు, ఈ యజ్ఞంలో వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది సర్పాలు అగ్నిగుండంలో పడి నాశనమయ్యాయి. ఎంతో మంది ఉండటం చేత వారి అందరి పేర్లు చెప్పడానికి సాధ్యం కాదు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు అగ్నికి ఆహుతైన అతి ముఖ్యుల పేర్లను మాత్రం చెప్పగలను, విను అని చెప్పేసి అన్నారు. ముందుగా వాసుకి వంశంలో జన్మించిన ముఖ్యులైన వారి పేర్లను చెబుతాను వినండి. అందులో కొందరు నీలవర్ణంతోనూ, కొందరు ఎరుపుగాను, కొందరు తెల్లగాను భయంకర రూపంలోనూ ఉన్నారు. అంటే పాములు ఇవన్నీ కూడా పెద్ద శరీరంతో మిక్కిలి భయంకరంగా విషపూరితాలే ఉన్నారు. మాతృశాప పీడితులైన ఆ సర్పాలు పరాధీనాలై అగ్నిలో పడిపోయినాయి. వాటి పేర్లు కోటీశుడు, మానసుడు, పూర్ణుడు, శల్యుడు, పాలుడు, హలీమకుడు, పిచ్చలుడు, కౌనపుడు, చక్రుడు, కాలవేగుడు, ప్రకాలనుడు, హిరణ్యబాహుడు, శరణుడు, కక్షకుడు, కాలదంతకుడు. వీరందరూ వాసుకి వంశంలో జన్మించిన వారు. అగ్నిలో భస్మమయ్యారు. ఇంకా ఇతరులు కొందరు మహాబల ఇంకా కొందరు మహాబలశాలులు, భయంకరులు అయిన నాగులు ఆ వంశజులే అందరూ సర్ప యాగాగ్నిలో ఆహుతయ్యారు. ఇప్పుడు తక్షకుని వంశంలో జన్మించిన నాగుల పేర్లను వివరిస్తాను వినండి. పుచ్చాండకుడు, మండలకుడు, పిండశక్తుడు, రభణేకుడు, ఉచ్చీకుడు, శరభుడు, భంగుడు, బిల్వతేజుడు, విరోహనుడు, శిలి, శలకరుడు, మూకుడు, సుకుమారుడు, ప్రవేపనుడు, ముద్గరుడు, శిశురోముడు, సురోముడు, మహాహనుడు. వీరంతా తక్షక వంశంలో జన్మించిన నాగులు. వీరందరూ సర్పయాగజ్ఞంలో భస్మమయ్యారు. పారావతుడు, పారిజాతుడు, పాండరుడు, హరిణుడు, కృషుడు, విహంగుడు, శరభుడు, మేధుడు, ప్రమోదుడు, సంహతాపనుడు క్షమించాలి సంహతాపనుడు వీరందరూ ఐరావత వంశంలోని వారు. వీరంతా కూడా హోమంలో పడిపోయారు. ఇప్పుడు కౌరవ్య కులంలో పుట్టిన నాగుల పేర్లు చెప్తాను వినండి. ఏరకుడు, కుండలుడు, వేణి, వేణిస్కందుడు, కుమారకుడు, బాహుకుడు, శృంగభేరుడు, ధూర్తకుడు, ప్రాతరుడు, ఆతకుడు. వీరందరూ కౌరవ్య కులంలో పుట్టినవారు. వీరు యాగాగ్నిలో భస్మమయ్యారు. బ్రాహ్మణ శౌనక, ఇప్పుడు ధృతరాష్ట్ర కులంలో పుట్టినటువంటి నాగుల యొక్క పేరు. ధృతరాష్ట్రుడు అన్నప్పుడు అక్కడ ఆమె ఎవరు, ఈ కద్రువుకు పుట్టిన పిల్లల్లో ఈ నాగులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకడు అన్నట్టు. ఆ నాగుల పేర్లు యథాతథంగా చెబుతున్నాను వినండి. వీరందరూ వాయువుతో సమాన వేగం కలవారు, అత్యంత విషపూరితులు కూడా. వీరి పేర్లు ఇవి. సో ఈ కద్రువుకు పుట్టినటువంటి నా సర్పాలకు సంబంధించి అందులో ధృతరాష్ట్ర కులంలో పుట్టిన చాలా భయంకరమైనటువంటి సర్పాలు అన్నట్టు. శంకుకర్ణుడు, పిటరకుడు, కుటారుడు, ముఖసేచకుడు, పూర్ణాంగదుడు, పూర్ణముఖుడు, ప్రహస్తుడు, శకుని, ధరి, అమాహటుడు, కామటకుడు, సుషేనుడు, మానసుడు, అవ్యయుడు, భైరవుడు, ముండవేదాంగుడు, పిషంగుడు, ఉద్రపారకుడు, ఋషభుడు, వేగవంతుడు, నాగుడు, పిండారకుడు, మహాహనుడు, రక్తాంగుడు, సర్వసారంగుడు, సంవృద్ధుడు, పటావాసకుడు, వరాహకుడు, వీణ వీరణకుడు, సుచిత్రుడు, చిత్రవేగికుడు, పరాశరుడు, తరుణకుడు తరుణకుడు, మణి, స్కందుడు, ఆరుణి. వీరందరూ ధృతరాష్ట్ర వంశజ నాగులు. సర్పసత్రంలో యాగగ్నిలో భస్మమయ్యారు. బ్రాహ్మణ, నేను ఇప్పుడు అతి ముఖ్యమైన నాగుల పేర్లే చెప్పాను. వీరి సంఖ్య చాలా అధికం, అందుచేత అందరి పేర్లు చెప్పలేదు. ఈ సంతానం ఈ సంతాన సంతతి అందరూ అగ్నిలో ఆహుతులయ్యారు. వాళ్ళు వాళ్ళ తర్వాత పుట్టిన అందరూ అగ్నిలో ఆహుతులయ్యారు. స్టార్టింగ్లో ఉన్నారన్నారు కద్రు పిల్లలు, వాళ్ళు మాత్రం బతుకున్నారు. వాళ్ళు కూడా కొంతమంది చనిపోయే ఉంటారు. ఇక ఇందులో కొందరు మూడు తలలు గలవారు, కొందరు ఏడు శిరస్సులు గలవారు, ఇంకనూ కొందరు పది తలలు గలవారు కూడా ఉన్నారట పాముల్లో. వీరందరూ ప్రళయాగ్నితో సమానమైన విషంతో దహించే స్వభావం కలవారు, మహాభయంకరులు, పెద్ద శరీరం కలవారు, మహావేగం కలవారు, పర్వత శిఖరం లాగా బాగా పొడవుగా పొడవున్నటువంటి వాళ్ళు. వీరందరూ లక్షల కొలదిగా యాగగ్ని ఆహుతులయ్యారు. సో గతంలో క్లియర్గా మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, ఈ సర్పయాగంలో పని చనిపోయే వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు, ఈ లోకానికి చెడు చేసే వాళ్ళే అని చెప్పేసి బ్రహ్మ చెప్పున్నాడు. రిమైనింగ్ వాళ్ళు కాపాడబడతారు అన్నారు. సో కంటిన్యూషన్, వీరు ఒక్కొక్క యోజన లావు గలవారు. ఉబ్బో బాబోయ్, రెండు యోజనలు పొడవగలవారు. వీరు కామరూపులు, ఎలాగంటే అలా మారతారు, కామబలులు. ప్రజ్వరిల్లు అగ్నితో సమానంగా ఉన్న విషంతో ఉన్నవారు. వీరందరూ ఈ మహాసర్పయాగంలో మాతృశాప పీడితులై దగ్ధమయ్యారు. సో చనిపోయింది ఎవరు ఏంటి మాట్లాడుకున్నాం. ఇక రేపు సర్పయాగ సమాప్తి, ఆస్తికునకు వరప్రాప్తి, యాభై ఎనిమిదవ అధ్యాయం మాట్లాడుకుందాం.